Hi friends, welcome to our channel Veena Palthiya. Friends, నేను ముందు వ్లాగ్లో వచ్చేసి శివరాత్రి రోజు పూజ ఎలా చేశాను అనేది పెట్టాను కదండి. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ అయితే పూజ అయిపోయింది. కొబ్బరి దీపం పెట్టాను, అలాగే పిండి దీపం పెట్టాను. చాలా బాగా అయితే పూజ చేసుకున్నాను. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసి పిల్లలకి ఆల్రెడీ బియ్యం నానబెట్టాను, పాయసం అయితే చేసేసానండి. మా హస్బెండ్ వచ్చేసి బెంగళూరు వెళ్ళారు, కొంచెం వర్క్ ఉందని ఈవినింగ్ లోపు వచ్చేస్తాను, టెంపుల్కి వెళ్దామని చెప్పారు. ఆఫ్టర్నూన్ వచ్చేసి పిల్లల కోసం ఇక్కడ చేసేసాను. నేనైతే ఉపవాసం ఉన్నానండి, కాబట్టి పిల్లల కోసం ఒకటే ఇక్కడ చేసేసాను. తర్వాత పాయసం అయిపోయిన తర్వాత చిత్రాన్నం చేశానండి. నిమ్మకాయ చిత్రాన్నం చేసేసాను. చాలా సింపుల్గా, వాళ్ళకి ఆల్రెడీ చిత్రాన్నం అంటే చాలా ఇష్టం అనమాట. చిత్రాన్నం చేసేసిన తర్వాత పాయసము చేసేసాను. కలర్ కలర్ వడియాలు అయితే చాలా ఇష్టం అంటే మా పిల్లలకి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలర్గా ఉంటే చాలా ఇష్టంగా తింటారు. మీ పిల్లలు కూడా ఇలాగే తింటారా నాకు కామెంట్ చేయండి. అందరూ అలాగే ఉంటారని నేను అనుకోను, కొంతమంది కొంతమంది పిల్లలు ఈ విధంగా ఉంటారు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి నేను టెంపుల్కి వెళ్తానని చెప్పాను కదండి. కాబట్టి ఇక్కడ నేను వచ్చేసి బియ్య పిండితో దీపాలు చేశాను. దీపాలు అయితే నాకు ఇలాగే చేసేకొస్తుంది. ఏమబ్బాయి ఇలా చేసిందని అనుకోవద్దండి, నాకు వచ్చినట్టుగా నేను చేసేసాను అనమాట. వరి పిండితో ఈ విధంగా దీపాలు అయితే చేశాను. తర్వాత ఈ దీపానికి వచ్చేసి గంధంతో 3 నామాలు అయితే శివునికి పెడతారు కదండి, అలా 3 నామాలు ఇలా పెట్టేసి మధ్యలో వచ్చేసి కుంకుమ పెట్టేశాను. చాలా బాగా నీట్గా కనిపిస్తుంది కదా వీడియోలో. ఇలా పెడితే బియ్యపిండి దీపాలు పెడితే చాలా మంచిదంట. కాబట్టి నేను గుడికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అన్ని దీపాలు వచ్చేసి ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత గుడికి వెళ్ళడానికి ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్లో ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకున్న పిండి దీపాలను ఒక బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఒత్తులు అయితే ఆల్రెడీ నానేసి పెట్టుకున్నాను. గుడికి కావాల్సిన వస్తువులన్నీ బ్యాగ్లో పెట్టుకున్నాను. అగరబత్తులు, పూలు, పసుపు, కుంకుమ, ఆయిల్ ఇవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసి తర్వాత ఇక్కడ మేము ఇక్కడ ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నామండి. అక్కడ వచ్చేసి నాగులకట్ట ఉంది, అక్కడ కూడా శివలింగం ఉంది. నాగులకట్ట దగ్గర ఒకసారి ముక్కొని వద్దామని చెప్పి పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. చూడండి ఇక్కడ వచ్చామన్నమాట. ఇక్కడ ఎవరు అంత జనాలు లేరు, ముక్కొని రావచ్చు అని చెప్పి ముక్కున్నాము. ఈవినింగ్ పూట శివలింగం అయితే చూడండి వేరే వాళ్ళు ఈ విధంగా రెడీ చేస్తున్నారు. మేమైతే ఊరికే ముక్కొని వచ్చాము. తర్వాత ఇక్కడ ఎస్కే యూనివర్సిటీ దగ్గర కాలభైరవ టెంపుల్ ఉంది. అక్కడ వచ్చేసి నేను ఇక్కడ దీపాలు వెలిగించేసాను బయట అనమాట.
చాలామంది వస్తారని అనుకున్నాను, అంత జనం అయితే లేరు. నేను ఇక్కడే దీపాలు ఎందుకు వెలిగిస్తున్నానంటే పిల్లలు ఉన్నారు కాబట్టి వేరే టెంపుల్ అయితే చాలా రెస్ ఉంటారని చెప్పి ఇక్కడ వెలిగించేసాను. ఎక్కడ వెలిగించినా గుడిలో మనకి మంచిదే కాబట్టి ఇక్కడ వెలిగించేస్తున్నాను. ఇక్కడ వెలిగించేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని కొద్దిసేపు అక్కడ మళ్ళీ లోపలికి ఇక్కడ దీపాలు వెలిగించేసిన తర్వాత లోపలికి వెళ్ళాము. చూడండి, కాలభైరవుని దర్శనం చేసుకొని మేము ప్రతి శివరాత్రికి ఇక్కడైతే వెళ్తామండి, ఖచ్చితంగా వెళ్తాము. ఇక్కడ దర్శనం చేసుకుంటాము. ఎందుకు ఇక్కడ దర్శనం చేసుకుంటామంటే వేరే టెంపుల్ అంటే చాలా రష్ ఉంటుంది, పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి మేము ఎక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడే దర్శనం చేసుకొని వెళ్తాము. తర్వాత ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ పోయే రూట్లోనే ఇంకో టెంపుల్ ఉంది. ఇక్కడ ఈ టెంపుల్ చూడండి, కైలాస దేవాలయం. ఇక్కడ కూడా శివలింగం ఉంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్నంటే బయటకు వస్తే ఇలా కూర్చుందామని కూర్చున్నాము. ఇక్కడ కూడా పూజ చేపించుకొని దర్శనం చేసుకొని కూర్చున్నాము. తర్వాత ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. మీకు నా వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Bye bye.